గార్డెనింగ్ వీడియో అనమాట. B and Q అని ఒక షాప్కి అయితే వెళ్తున్నాము. స్ట్రాలర్లు కూడా భారీగా ఉన్నాయి అసలు. కిచెన్స్ కూడా ఉన్నాయి. ఓ ఇది తెచ్చారు మా ఆయన మొన్న. ఏముందని దాంట్లో, కానీ కాస్ట్లు మాత్రం దూలు తీరిపోతున్నాయి. ఇది చూసారా? సో ఇవన్నీ గ్రాస్ కట్టర్స్ అన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయో అసలు.
ఇది ఏడకన్నా పోదాం.
కార్డ్లెస్ వైర్ లేకపోతే కాస్ట్ చూసారా టూ ఫిఫ్టీ ఫైవ్. చిన్నది ఇలాంటిది అయితే చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది అసలు. లక్ష లక్ష పైన పడుతుంది, లక్ష ఇరవై వేలు అవుతుంది. క్యూట్గా ఉంది. ఇది ఎంత అంటే, సో ఇదంతా వాల్ పేపర్ సెక్షన్ అనమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవెంతో మరి. ఇదంతా లైటింగ్ సెక్షన్ అనమాట. అలా ఉన్నాయి ప్రైజ్లు. అబ్బో ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. ఇక్కడ దొరకని పెయింట్ అంటూ లేదనుకుంటా.
పైన వేద్దామా?
టొమాటోస్ ఇవి. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే గార్డెనింగ్ వీడియో అనమాట. లైక్ you know మేము ఇక్కడికి వచ్చి ఒక త్రీ మంత్స్ అవుతుంది. గ్రాస్ అయితే ఇప్పటివరకు కట్ చేయలేదు. చూస్తున్నారు కదా గ్రాస్ ఎంత పెరిగిపోయిందో. సో ఇక్కడ ఏంటంటే ఆర్టిఫిషియల్ గ్రాస్ ఉంటే చాలా బెటరు. ఇలా లైవ్ గ్రాస్, ఇలా పెరిగే గ్రాస్ ఉంటే ఏంటంటే ఇదే ప్రాబ్లము, మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మాకు పెద్దగా ఐడియా లేదు, ఎందుకంటే మనకి ఇండియాలో పెద్దగా ఇలాంటివి ఉండవు కదా. ఈ గార్డెనింగ్ షాపింగ్ కోసము B and Q అని ఒక షాప్కి అయితే వెళ్తున్నాము, ఒక స్టోర్. సో లైక్ అది కూడా ఏంటంటే ఒక కాస్కో టెస్కో ఇలాంటిదే అనమాట. ఇక్కడ ఒక స్టోర్. అందులో ఏంటంటే మెయిన్గా ఈ డిఐవైకి కావాల్సిన మెటీరియల్స్ అండ్ గార్డెనింగ్కి కావాల్సిన గ్రాస్ కటర్స్ కావచ్చు, లీవ్ బ్లోవర్స్ అలాంటివి అమ్ముతారంట. మాకు పెద్దగా ఐడియా లేదు. మా ఆయన అయితే ఒకసారి వెళ్ళారు, కానీ నేనైతే ఇప్పటిదాకా వెళ్ళలేదు బి అండ్ క్యూకి. సో ఈ రోజే వెళ్తున్నాము, గ్రాస్ కట్టర్ కోసం వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళైతే చూద్దాం, గార్డెనింగ్కి సంబంధించిన టూల్స్ కాస్ట్లు అవి ఎలా ఉంటాయి అనేది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఫైనల్లీ నేను మా ఆయన స్టార్ట్ అయిపోయాము, ఇద్దరమే వెళ్తున్నాం అనమాట. మా పిల్లలతో వెళ్తే అస్సలు షాపింగ్ కుదరదు, వాళ్ళని కంట్రోల్ చేయడానికే సరిపోతుంది అనమాట. సో ఇంకా వాళ్ళిద్దరిని మా అమ్మతో వదిలేసి వెళ్తున్నాము. సో అక్కడ ఏంటంటే మెయిన్ గా డిఐవై కి సంబంధించినవి ఉంటాయి. Like you know wall papers, వాటికి కావాల్సిన మెటీరియల్స్ అయితే అక్కడ దొరుకుతాయంట. మనమే వాల్ పేపర్స్ అవి ఫిక్స్ చేసుకోవచ్చు. బట్ అవి కూడా చూద్దామన్నారు మా వారు. సో మీతో కూడా షేర్ చేసుకుంటాను, లైక్ you know ఇక్కడ వాల్ పేపర్స్ అవి ఎలా ఉంటాయి అనేది. సో గార్డెన్వి కాబట్టి చాలా పెద్ద పెద్దవి పెట్టేశారు.
ఉన్నదంతా కొత్తది కదా.
ఈ స్ట్రాలర్లు కూడా భారీగా ఉన్నాయి అసలు.
ఫస్ట్ వెళ్ళి చూద్దామా లోపల?
ఫస్ట్ వెళ్ళి చూసి మళ్ళీ తెచ్చుకుందాం.
రెండు కావచ్చు.
సో వచ్చేసాము B and Q. బయట అసలు ప్లాంట్స్ ఎంత బాగా పెట్టున్నారో, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫ్లవర్స్.
So we do have like paint. We do have paint.
ఇదంతా kitchen.
Oh,
I said kitchen you can design your own kitchen.
B&Qలో kitchens కూడా ఉన్నాయి.
Kitchen order చేస్తాడు.
It's just like IKEA. అసలు అన్నీ ఇంట్లో కావాల్సిన ప్రతివి ఉన్నాయి. ఇక్కడ చూస్తే డిఐవైకి వైట్ స్పిరిట్ అంట.
డిఐవైకి సంబంధించిన అన్నీ ఉంటాయి.
ఓ, ఇది తెచ్చారు మా ఆయన మొన్న.
నాకు
ఇదేంటంటే ఇవి ఇక్కడ టైల్స్ అవి బాగా క్రాక్స్ వస్తే అవి ఫిల్ చేసుకోవడానికి. ఇక్కడ చూసారా, ఇవన్నీ వేజెస్. చూడు ఎంత బాగుందో ఇది, వెయిట్ లెస్గా ఉంది. ఇరవై ఆరు అంట, అంటే ఇంచుమించు మూడు వేలు. ఏముందని దాంట్లో, మేబీ ఇది ఇండోర్కి అనుకుంటా. ఇవన్నీ వేజెస్, ఫ్లవర్ వేజెస్. ఇవన్నీ రియల్ ప్లాంట్స్ కదా నాని, ఇవన్నీ రియల్ plants.
ఏవిరా అవి రియల్ why ఒకటి తీసుకెళ్తాను చూడు, ఏమైనా మంచి ఆఫర్లు ఉన్నాయి.
ఓ అసలు ఎంత బాగుంది ఈ క్రీపర్స్ ఇవి. కానీ కాస్ట్లు మాత్రం దూలు తీరిపోతుంది. ఇది చూసారా, పదహైదు పౌండ్లు, అంటే ఇంచుమించు వెయ్యి ఏడు వందలు. సో ఇవన్నీ గ్రాస్ కట్టర్స్ అనమాట. ఇలా ఉన్నాయి ప్రైజులు. Eighty nine వన్ వన్.
lawn mower ఐదురా ఇది రెండు కలిపి వన్ టెన్కి వస్తుందండి. ఇదేంటి లాన్ మూవర్ ఏంటి?
ఇదే lawn mower.
Grass trimmer ten pounds. Trimmer ఏంటి?
ట్రిమ్మర్ అంటే ఇట్లా కత్తెరలాగా వస్తుంది పెద్దగా.
అది వద్దురా బాబు. ఏమన్నా ఆఫర్ ఎక్కడైనా ఉంటుంది.
ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. ఇది వచ్చి నూట ఇరవై ఐదు పౌండ్లు.
బాస్ అది
కాదు, వేరే ఏదో బ్రాండ్. ఇది ఇక్కడుంది బాష్, టూ ఫిఫ్టీ ఫైవ్. ఇది ఏం అంటే ఓకే, ఇది బేస్డ్ ఆన్ సైజుని బట్టి నాని, up to three hundred square meter ఇది.
అదే కార్డ్లెస్, అది కార్డ్లెస్. ఇది కార్డ్లెస్ అయితే కాస్ట్ ఎక్కువ, వైర్ ఉండదు.
ఓకే ఓకే, వైర్ ఉండదు ఇది.
వైర్ లేకపోతే బాగుంటుంది అసలు.
సో కార్డ్లెస్ వైర్ లేకపోతే కాస్ట్ చూసారా టూ ఫిఫ్టీ ఫైవ్, అంటే ముప్పై వేలు ఇంచుమించు.
మనకి ఎక్కడికైనా పోతుంది.
అదైతే ఒక పదివేలకు వచ్చేస్తుంది, ఎనభై తొమ్మిది పౌండ్లు అట్లుంది విత్ వైర్.
చార్కోల్ రెండు ఉండే చూడు.
సో బాబీక్యూ కూడా అమ్ముతుంది, క్యూ సెటప్స్.
గ్యాస్
ఇదేంటంటే వన్ ట్వంటీ ఫైవ్. చూ చూసారా, ఈ కోల్తో పాటు అమ్ముతున్నాడు. ఇదేంటంటే ఈ కోల్ ఇవ్వడు, కోల్తో పాటు అమ్ముతుంది.
కోల్ ఇవర్రే ఆ డిస్ప్లే కోసం పెట్టాడు.
ఇక్కడ నింపుకొని ఇంకా కోల్ నింపుకుని బాబీక్యూ చేసుకోవచ్చు.
ముక్కో వద్దాం
బాగుంది, ఇది ఒకటి తీసుకెళ్దామా నాని?
ఇప్పుడు వద్దురా, మళ్ళీ వద్దాం.
చిన్నది ఉంది చూడు ఇక్కడ, చిన్నది. ఇదెంత?
అటువైపు వెళ్ళి చూద్దాం. ఇది దాంట్లో హాఫ్ ప్రైస్ ఉంది, చిన్నది. ఇలాంటిది అయితే చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది అసలు, మనలాంటి ఇండియన్స్ ఫ్యామిలీకి. ఎందుకంటే మనం ఎక్కువ చేసుకోం కాబట్టి, ఎప్పుడో చేసుకున్నప్పటికీ ఈ చిన్నది చాలు. ఇది వచ్చి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది, వన్ సిక్స్టీ పడుతుంది. ఇది గ్యాస్ది. మా ఆయనేమో పాపం ఈ బాస్ తీసుకుందాం అనుకున్నాడు కానీ అసలు లేవు, అయిపోయి ఉన్నాయి. ఇంకా ఈ మ్యాక్ అలిస్టర్ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇది కూడా ఎయిటీ నైన్ అనమాట, same price but little bit of difference అంతే. సో ఇది తీసుకుంటున్నాం ప్రస్తుతానికి. ఈ గార్డెన్ సెటప్ అయితే చాలా బాగుంది అసలు. లక్ష లక్ష పైన పడుతుంది, లక్ష ఇరవై వేలు అవుతుంది. ఈ బాబీక్యూది అయితే బాగుంది, చిన్నగా ముచ్చటగా అసలు క్యూట్గా ఉంది. ఇది ఎంత అంటే నూట పది పౌండ్లు, అంటే పన్నెండు పదమూడు వేలు పడుతుంది. సో బాగుంది. ఇదేంటంటే ఇలా వస్తుంది, ఒక దీనిలాగా వచ్చి దీని లోపల చార్కోల్తోనే, ఫైర్ కాదు గ్యాస్ కాదు, చార్కోల్. సో మా వారు ఏమన్నారంటే ఇక చివరికి వైర్తో కలిపి అది ఎలాగో వన్ థర్టీ దాకా పడుతుంది అనమాట. ఇంకొక ఫిఫ్టీ పౌండ్స్ ఎక్స్ట్రా వేస్తే ఇది కార్డ్లెస్, ఇదేంటంటే బ్యాటరీతో పనిచేస్తుంది. వైర్ పట్టుకుని లాక్కుని తీసుకెళ్ళడం కూడా కష్టం కదా అన్నట్టు ఇంక ఇది తీసుకుంటున్నాము.
సెవెంటీ సిక్స్ రివ్యూస్ ఉన్నాయి కదరా,
ఇది కార్డ్లెస్ అనమాట, అంటే వైర్ ఉండదు, వైర్ లేకుండా.
రివ్యూస్ ఉన్నాయి కదరా, నువ్వు ఎక్కడ చూసావు? రివ్యూస్ ఉన్నాయి కదా.
సో ఇదంతా వాల్ పేపర్ సెక్షన్ అనమాట, ఇలా డిస్ప్లేలో పెట్టేస్తారు. సో బాగున్నాయి. ఇదొక వాల్ పేపర్, ఇదొక వాల్ పేపర్, ఇదొకటి. ప్రైజులు కూడా ఇచ్చేసారు ఇక్కడ, ట్వంటీ పౌండ్స్ అట్లా, ట్వంటీ, అన్నీ ట్వంటీయే ఉన్నాయి. ఇలాగ రోల్స్లో తీసుకొని వెళ్ళడమే, రోల్స్లో తీసుకొని వెళ్ళిపోయి ఇంక ఇంట్లో డెకరేషన్ చేసుకోవడం. బట్ ఫిక్సింగ్కి కూడా కొన్ని కొన్ని కావాల్సి వస్తాయి అనుకుంటా ఈ పక్క ఉన్నవి, లైక్ ఆ టేబుల్ అలాంటివి. ఇది చాలా బాగుంది, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇది కూడా బాగుంది, ఇది బాగుంది, ఇది చాలా బాగుంది, ఇది లైట్గా ఉంది, చాలా బాగున్నాయి. ఇవెంతో మరి, ఇవి కూడా అంతే, Nineteen, twenty five, nineteen.
ఇక్కడ ఒక రోల్ nineteen pounds. ఎక్కడో ఒకటి షర్ట్ లాగా ఉంటుంది, వింతగా అనిపించింది నాకు.
ఇవి చూడు బ్రిక్స్ లాగా ఉన్నాయి,
బ్రిక్స్ లాగా షర్ట్ లాగా ఉంటుంది, చెక్ షర్ట్ ఉంటుందా?
ఇది ఇది చెక్కలాగా ఉంది.
అంటే
కర్టన్ లాగా ఉంది.
సో అలా శాంపుల్స్ పెట్టేసి ఇక్కడ రోల్స్ పెట్టేశారు. ఒక రోల్ తీసుకుని వెళ్ళిపోవడమే. కానీ మన వాల్ సైజ్ని బట్టి తీసుకోవాలనుకుంటా.
ఇవి కూడా ఉన్నాయి తెలుసా, తీసుకోలేదు.
విండో ఫిల్మింగ్స్ ఇవి. ఇదిగో ఇలా విండోస్కి లైక్ you know transparency లేకుండా. Great, looks very nice. So ఇక ఫైనల్లీ ఈ కార్డ్లెస్దే తీసుకుంటున్నాం అనమాట. వన్ ఎయిటీ పౌండ్స్ అంటే ఇరవై వేలు ఇంచుమించు ఇది తీసుకుంటున్నాం. ఇదంతా లైటింగ్ సెక్షన్ అనమాట. అసలు షాప్ చేస్తే షాప్ చేసినంత ఉంది, రెండు మూడు గంటలు కూడా సరిపోవు అసలు. బట్ మేమేంటంటే షాప్ క్లోజింగ్ టైంకి వచ్చాము, ఇంకెళ్ళిపోవాలి. సండే కదా, ఫోర్ ఓ క్లాక్కి క్లోజ్డ్.
నాకు ఇది నచ్చింది కానీ ఇది క్లీన్ చేయడం కష్టం, చాలా డస్ట్ కలెక్ట్ చేసేసుకుంటుంది
చాలా బాగుంది అసలు. ఇది ఇది బాగుంది ఇది.
అది. మరి లైటింగ్ సరిపోదు. ఇది ఇదైతే బాగుంది.
సో ఇవన్నీ లైట్స్ చాలా బాగున్నాయి అసలు.
నేను ఆఫర్లు వచ్చింది తీసుకో.
కాస్ట్లు ఎలా ఉన్నాయంటే వన్ వన్ సిక్స్ పౌండ్స్ అట్లున్నాయి. ఇవన్నీ న్యాచురల్ ప్లాంట్స్. మళ్ళీ వద్దాం నాని ఒకరోజు. ఈరోజు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అది అర్థం కావట్లేదు. చాలా బాగున్నాయి. కాస్ట్లు ఎలా ఉన్నాయంటే ఇది సిక్స్ ఫిఫ్టీ, ఇది టెన్ పౌండ్స్ అలా ఉన్నాయి ప్రైజ్లు. అబ్బా, ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. ఇది పదహైదు పౌండ్లు, పదహైదు పౌండ్లు ఇది. అవన్నీ సక్లెంట్స్. అసలు పెయింట్స్ అన్నీ కూడా అమ్మేస్తున్నారు. పెయింట్లు తీసుకెళ్ళిపోయి మనమే చేసేసుకోవచ్చు అనమాట. అసలు బ్రష్ల దగ్గర నుంచి అన్ని సైజుల బ్రష్లు ఉన్నాయి. ఇక్కడ రోలింగ్స్ కూడా అమ్ముతున్నారు. ఒక సెక్షన్ మొత్తం ఉంది. ఇక్కడ దొరకని పెయింట్ అంటూ లేదనుకుంటా. అందుకే ఇది హండ్రెడ్స్ ఆఫ్ డిఐవైస్ అని పెట్టేశారు బయట బోర్డు మీద. చాలా బాగుంది. మా ఆయన ఆల్రెడీ వేసేసుకొని వెయిట్ చేస్తున్నారు నా కోసము. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అసలు చాలా చెట్లు అమ్ముతున్నారు.
పైన వేద్దామా?
టొమాటోస్ ఇవి, టొమాటోస్, ఎల్లో టొమాటోస్ రెండు పౌండ్లు అంట ఒక్కో చెట్టు.
టమాటో, చెర్రీ టమాటోస్
ఇవి వచ్చి వైన్ టొమాటోసా, అన్ని రెండు పౌండ్లు అట్లా అమ్ముతున్నాడు. ఇది స్ట్రాబెర్రీస్ అనమాట, వన్ ట్వంటీ ఫైవ్. బాగానే బతుకుతాయి ఇక్కడ అసలు తీసుకెళ్తే. బట్ నాకు టైం ఉండదు.
నింపుకొని వేసేయచ్చు ఇవన్నీ.
చూద్దాం, దీనికోసమే మళ్ళీ ఇంకొక రోజు వద్దాం. ఈ రోజు అయితే టైం అయిపోయింది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, చామంతి పూల్లా ఉన్నాయి. ఇది ఎంత అంటే నాలుగు వచ్చి పద్నాలుగు పౌండ్లు అంట. ఒకటి తీసుకుంటే నాలుగు పౌండ్లు.
ఇక్కడ గ్యాస్ చిన్న గ్యాస్ చిన్న
B and Q gas కూడా అమ్ముతారు వీళ్ళు, bottled gas available here.
Slow gas.
Oh my God, ఇక మా ఆయన తీసేసుకున్నారు. షాపింగ్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే వీక్ డేలో రావాలి ఖాళీగా ఉన్నప్పుడు. సో ఫైనల్లీ గ్రాస్ కట్టర్ అయితే కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ఇప్పుడు గ్రాస్ కటింగ్ ఎలా చేయాలనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇవాళ ఏంటంటే టైం అయిపోవడం మూలన తొందరగా వెళ్ళిపోతున్నాము. ఈసారి ఏంటంటే మొత్తం ఒకసారి ఒక రోజు మొత్తం వచ్చి B&Q మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.